నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
సాధ్యయోగము బాలవకరణములో యోగ కరణములను అనుసరించుకుని గోచార విధానాన్ని తీసుకుంటే తులారాశి వారికి యోగదాయకమైన స్థితి ఉందా, అపయోగమైన పరిస్థితి ఉందా? సమతుల్యమైన స్థితి ఉంది. ఈ తులారాశి వారికి కొన్ని కొన్ని సందర్భములలో, కొన్ని కొన్ని వేళలలో కొన్ని కొన్ని ప్రమాదములు జరగడానికి అవకాశం ఉంది. వాహన ప్రమాదం అవ్వచ్చు, మిత్రులే శత్రువులుగా మారి ఉన్నతమైన స్థానంలో ఉన్నవారిని కిందకి తొక్కే పరిస్థితి కలగజేయడం అంటూ జరుగుతుంది. మిత్రులను నమ్మి, బంధువులను నమ్మి నష్టపోయిన వారు, నష్టపోతున్న వారు కూడా ఈ తులారాశిలోనే ఉన్నారు. ఈ తులారాశి వారి యొక్క పరిస్థితి ఏంటంటే, తుల అనగానే ఒక కాంట, బ్యాలెన్స్డ్, కిందకి మీదకి పాపం ఎంత ఉందో పుణ్యం ఎంత ఉందో తూకాలు వేసేదే తులారాశి. వీళ్ళకి సమతుల్యత అనేది ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఏది ఎక్కువైనా తక్కువైనా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటారు. ఇక్కడ బంధువులు మిత్రుల వల్ల నష్టాన్ని కష్టాన్ని వీళ్ళకి దాచుకోవడము దోచుకోవడం అలవాటు లేదు. తులారాశి వారి గురించి చెప్పాలంటే దాచుకోవడము దోచుకోవడం అనేది అలవాటు లేదు. ఉన్నదాన్ని జేబులో ఉన్నంత మటుకు తీసి గొప్ప, ఒక విషయం చెప్పండి, గొప్ప గొప్పలకు పోతారు. ఈ గొప్పలకు పోయినందువల్ల అనేక రకమైన ఇబ్బందులు పొందుతారు. ఈ తులారాశిలో స్వాతి నక్షత్రములో నాలుగు పాదములు కూడా తులారాశిలో ఉన్నాయి. ఈ స్వాతి నక్షత్రానికి ఆధిపత్యాన్ని వహించిన వాడు రాహువు. గురు రాహువులు ఇద్దరు మిత్రులే కాదు, మిత్రులే. గురువు రాహువు కూడా. గురువు ఎక్కడున్నాడు? తులారాశికి సంబంధితమైన వృషభ రాశిలో ఉన్నాడు. తులారాశికి వృషభ రాశికి అధిపతి శుక్రుడే. కాబట్టి మిత్రుల వలన నష్టాన్ని కష్టాన్ని చవిచూడడం, ధనాన్ని కోల్పోవడం బంధువులు మిత్రుల వలన. ఏం చేశారు నువ్వు ఆఖరికి? ఇది దరి చేరరు ఎవరో కూడా. లాస్ట్కి వచ్చేసరికి నష్టాన్ని కష్టాన్ని చవిచూసి వెళ్ళిపోతారు. అటువంటి పరిస్థితుల్లో కలిగి ఉంది. అయితే స్వాతి నక్షత్రంలో ఉన్న వారి గురించి చెప్తున్నాను. విశాఖ ఒకటి రెండు మూడు పాదములు, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు వారి గురించి తులరాశే. చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కూడా తులరాశిలో ఉన్నాయి. ఇందులో నష్టాన్ని కష్టాన్ని సవిచూసిన రాశి ఏ ఏ నక్షత్రం అని చెప్పాను? స్వాతి నక్షత్రం. చిత్త రెండు మూడు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు బాగున్నాయి.
ఆరోగ్యవంతంగా ఉన్నారు, ఉల్లాసవంతంగా ఉన్నారు, ఉత్తేజంగా మాట్లాడుతున్నారు, ధనాన్ని సేకరిస్తున్నారు, కష్టపడుతున్నారు, కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతున్నారు, యోగదాయకమైన స్థితిలో పొందుతున్నారు. చిత్త రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిగి ఉన్న వ్యాపారస్తులు, స్వాతి చెప్పట్లేదు ఇక్కడ, ఇందులో ఉన్న వ్యాపారస్తులు యోగదాయకమైన స్థితిగా వ్యాపారాన్ని పొందుతున్నారు. అలాగే ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ప్రమోషన్స్, ఉన్నతమైన స్థానానికి చేరుకునే అవకాశాలు ఈ తులారాశి వారికి ఉన్నాయి. చర స్థిర ఆస్తులను సంపాదించడానికి, దాని గురించి ఆలోచించడానికి అవకాశాలు కూడా ఈ యొక్క రాశి వారికి ఉన్నాయి. ఏ నక్షత్రములు? చిత్త మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదముల వారికి మాత్రమే. స్వాతి నక్షత్రంలో ఉన్న వారి పరిస్థితిని వేరే విధంగా తీసుకోవాలి. ఈ స్వాతి నక్షత్రంలో ఉన్న ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కూడా ఏ పని చేసినా నష్టాన్ని కష్టాన్ని చవిచూస్తారు. ఎదుటివారి మాయమాటలకు నష్టపోతారు. వ్యాపార రంగంలో నష్టాన్ని చవిచూస్తారు. ఉద్యోగ రంగంలో ఉద్యోగాన్ని కోల్పోతారు. వాహన ప్రమాదాలు సంప్రాప్తమవుతాయి. అలాగే మిత్రుల వలన కోర్టు వ్యవహార విధానాల్లో చిక్కుకుంటారు. ఇటువంటి విధానాలన్నీ తులారాశిలో స్వాతి నక్షత్ర జాతకులకు సంప్రాప్తమవుతుందని తస్మాత్ జాగ్రత్త. ఎట్టి పరిస్థితిలో చిన్నదానికి, అత్యంత చిన్నదే కదా ఏం కాదు అని వెనుకంజ వెయ్యకండి. దాని గురించి భూతద్దంలో చూడాలి. భూతద్దంలో చూస్తే మనకది కనపడుతుంది. చిన్నదే కదా అని చెప్పేసి వదిలిపెట్టకుండా దాన్ని పెద్దదిగా తీసుకుని దాని యొక్క అనుకూలమైన పరిస్థితులు తెచ్చుకుంటే ఈ యొక్క కష్టాలని నష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యముగా ఈ యొక్క స్వాతి నక్షత్రంలో ఉన్నవారు వాహనములు యందు కానీ, దూర ప్రయాణములు యందు కానీ, మిత్రులు నమ్మడం కానీ, బంధువర్గాన్ని ఆశ్రయించడం కానీ చేయకుండా తనకు తానుగా ఆలోచన చేసి ఎదరికి వెళితే బాగుంటుంది. ప్రస్తుత కాలం స్వాతి నక్షత్రయుక్త జాతకులు ఉన్న స్థితిగతులు ఎలాగున్నాయంటే, ఉన్న ఉద్యోగాన్ని కోల్పోయి లేనిపోని ఇబ్బందులకు గురయ్యి కుటుంబముయందు యోగ్యతాపరమైన స్థితిని కోల్పోయి ఉన్నారు. కాబట్టి ప్రతి విషయంలోనే కూడా ఆచితూచి అడుగులు వేయండి. స్వాతి నక్షత్ర జాతకులు ఈ రకమైనటువంటి పరిస్థితులు, అగమ్యగోచరమైన స్థితిగతుల నుంచి బయటపడాలి అంటే ఏం చేస్తే వీళ్ళు బయటికి వస్తారు? శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని వెతకండి. పంచముఖ స్వామి దేవాలయ ఆంజనేయ స్వామి దగ్గరికే వెళ్ళాలి. భక్తాంజనేయ స్వామి దేవాలయానికైనా వెళ్ళండి. భక్తాంజనేయ స్వామి దేవాలయాలు దొరకడం కష్టం. భక్తాంజనేయ స్వామి దేవాలయం అంటే మనం ఫోటో రూపంలోనే మనకి భక్తాంజనేయుడు కనపడతాడు. అంటే ఆకుపచ్చని రోమములు కలిగి దండం పెడుతూ పద్మాసనం వేసి యోగముద్రలో ఉంటాడు ఆంజనేయుడు. ఆ ఫోటోని ఇంట్లో తీసుకొచ్చి పూజించండి. త్రిచున్నాన్ని పట్టుకెళ్ళండి భక్ పంచముఖ ఆంజనేయ స్వామికి. విగ్రహానికి మొత్తానికి ఆ యొక్క హనుమాన్ కుంకుమను వృద్ధింప చేయించండి. అరటిపళ్ళు జామపళ్ళు నైవేద్యంగా పెట్టండి. అరటిపండు జామపండు పెట్టమన్నారు కదా అని ఒక అరటిపండు ఒక జామపండు పెడితే సరిపోదు. ఓ డజన్ అరటిపళ్ళు, ఓ డజన్ జామపళ్ళు పట్టుకెళ్ళండి. ఒక జామపళ్ళు నైవేద్యం పెట్టిన తర్వాత తీసుకుని ఆ అరటిపండు జామపళ్ళుని అక్కడున్న భక్తులకు పంచండి. లేదు వానరాలు అక్కడ ఏమన్నా ఉంటే వాటికి ఇవ్వండి, ఇంకా మంచిది. వానరాలు కనపడితే ఆ వానరాలకు ఇచ్చారనుకోండి, అవి ఎంతో ప్రీతిగా తింటే ఆంజనేయ స్వామికి కూడా అంటే మహా ఇష్టం. అవి చేయించండి. అలాగే వీలైతే వడమాల వేయించండి. స్వాతి నక్షత్రయుక్త జాతకులు వడమాల కంపల్సరీ వేయించుకోవాలి. పంచముఖ ఆంజనేయ స్వామికి ఆరాధన చేసి జామపళ్ళు అరటిపళ్ళు నివేదన చేసి వడమాలను కూడా వేయించండి. వేయించితే వీరికి వస్తున్న ఇబ్బందికరమైన స్థితిగతులు తొలగి ఉన్నతమైన స్థాయికి చేరడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా, అంటే స్వాతి నక్షత్ర జాతకులు ఒకలే చేయండి కాదు, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఒకటి రెండు మూడు పాదములు కూడా ఇలా చేసుకున్నందువల్ల యోగదాయకమైన స్థితిని పొందుతారు.
మార్చ్ నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.